Welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో ఈరోజు మనం ఒలింపిక్స్, రీసెంట్గా జరిగినటువంటి ఒలింపిక్ గేమ్స్ గురించి మనం ఒకసారి డిస్కస్ చేద్దాం నాన్న. సో ఈ ఒలింపిక్స్ అనేవి ప్యారిస్లో జరిగాయి. సో ప్యారిస్ అంటే ఫ్రాన్స్ రాజధాని, the capital city of France అంటారు. సో ఫ్రాన్స్ క్యాపిటల్ సిటీ అయినటువంటి ప్యారిస్లో 2024కి సంబంధించినటువంటి ఒలింపిక్స్ అనేవి కండక్ట్ చేయడం జరిగింది. సో మరి ఇక్కడ ఏ విధంగా జరిగాయి, సో మన ఇండియా ఏ విధంగా పార్టిసిపేట్ చేసింది, ఇలాంటి విషయాలన్నీ కూడా నాన్న డీటెయిల్గా నేర్చుకుందాం మనం. సో మరి ఫస్ట్గా చూసుకుంటే చూడండి ఒకసారి మనం ఫస్ట్గా చూస్తే Olympic games 2024. So 2024 summer Olympics అంటారు వీటిని. మనకి సమ్మర్ ఒలింపిక్స్, అదేవిధంగా వింటర్ ఒలింపిక్స్ అని కూడా జరుగుతూ ఉంటాయి. వింటర్ ఒలింపిక్స్ కూడా జరుగుతూ ఉంటాయండి. సో గుర్తుంచుకోవాలి. సో ఇది ఏంటి సార్ అంటే ఇంటర్నేషనల్ మల్టీ స్పోర్ట్ ఈవెంట్ అనమాట. అంటే ఇంటర్నేషనల్ అంటే ఏంటండి, all countries are participated in this event. Multi sport అంటే రకరకాల గేమ్స్ అనేవి మనకి ఇక్కడ ఆడుతూ ఉంటాం అనమాట. ఓకేనా? సో మరి ఇది ఎన్నో ఒలింపిక్స్ సార్ అంటే చూడండి, దీన్నే మనం ఎడిషన్ అంటాము. 33 అనమాట. 33 చూడండి, మనకి రోమన్ న్యూమరల్స్ రాసాం అనమాట. 33 ఒలింపియాడ్ అనమాట ఇది. ఓకేనా? సో మరి ఈ ఒలింపిక్స్ని మనం ఇప్పుడే మాట్లాడాం కదా, ఎవరు హోస్ట్ చేశారు సార్ అంటే ప్యారిస్, ఫ్రాన్స్ క్యాపిటల్ అయినటువంటి ప్యారిస్లో మనకి ఒలింపిక్స్ అనేవి జరగడం జరిగింది. సో మరి ఇదే ఫస్ట్ టైమా సార్ అంటే కాదు, this is the third time, ఇది మూడోసారి అనమాట. సో ఇంతకుముందు ఎప్పుడు సార్ కండక్ట్ చేశాయి అంటే 1900లో కండక్ట్ చేసింది. అదేవిధంగా 1924లో కూడా ప్యారిస్ అనేది ఈ ఒలింపిక్స్ని కండక్ట్ చేయడం జరిగింది. మరొకసారి చెప్పుకుందాం ఈ స్లైడ్ చూడండి. సో 2024 సమ్మర్ ఒలింపిక్స్, ఇది ఏంటి సార్ అంటే ఇంటర్నేషనల్ మల్టీ స్పోర్ట్ ఈవెంట్. ఇది ఎన్నో ఎడిషన్ సార్ అంటే సో 33 ఒలింపియాడ్. మరి హోస్ట్ సిటీ ఎవరు సార్ అంటే ప్యారిస్, ఫ్రాన్స్ అనమాట. ఓకేనా? మరి ఇది ఫస్ట్ టైమా సార్ అంటే థర్డ్ టైం. సో ఇంతకుముందు మనకి 1900లోని అదేవిధంగా 1924లో కూడా ప్యారిస్లో ఒలింపిక్స్ అనేవి జరిగాయి. సో అక్కడ చూడొచ్చు మీరు ఫిగర్లో, ఇక్కడ ఐఫిల్ టవర్ కూడా ఇవ్వడం జరిగింది. ఓకేనా? సో ప్యారిస్ యొక్క పట్టణం ఇదంతా కూడాను ప్యారిస్ టౌన్ అంటారు. సో మీరు అబ్జర్వ్ చేయొచ్చు అంతా కూడాను. నెక్స్ట్ వన్ చూద్దాం సార్, ఒలింపిక్స్ యొక్క మోటో ఏమిటి? మోటో అని చెప్పేసి కూడా మనకి ఒకటి ఇస్తూ ఉంటాడు అనమాట, game wide open. So motto ఏమిటి సార్? Game wide open. మరి అథ్లెట్స్ ఎంతమంది పాల్గొన్నారు? సో మరి ఇందులో ఈ గేమ్స్లో పార్టిసిపేట్ చేసేటువంటి మొత్తం అథ్లెట్స్ ఎంతమంది సార్ అంటే అథ్లెటిక్స్ మనకి అరౌండ్ 10,500 మెంబర్స్ అండి. ఎంతండి? 10,500 మంది పాల్గొన్నారు ఈ గేమ్స్లో. మరి ఈవెంట్స్ ఎన్ని జరిగాయి సార్ అంటే So 329 events in 32 sports. So 32 గేముల్లో 329 events అనేవి జరగడం అయ్యిందనమాట. ఒకసారి మనం అబ్జర్వ్ చేసుకుంటే సో మనకి ఈవెంట్స్ ఎన్ని జరిగాయి సార్? 329 ఈవెంట్స్ 32 స్పోర్ట్స్లో జరిగాయి అనమాట. మరి గేమ్స్ అనేవి ఎప్పుడు ఓపెన్ అయ్యాయి సార్ అంటే, ఎప్పుడు స్టార్ట్ అయ్యాయి సార్ అంటే 26th July 2024న ఓపెన్ చేశారంటే మనకి స్టార్ట్ అయితే క్లోజింగ్ ఎప్పుడు సార్ అంటే 11th August 2024న. ఓకేనా? సో మనకి ఓపెనింగ్ క్లోజింగ్ టైం అంటే ఎప్పుడు స్టార్ట్ అయ్యి ఎప్పుడు ఎండ్ అయిపోయి కూడా మనకి ఇవ్వడం జరిగిందనమాట. చూద్దాం ఒకసారి. మరి మోటో ఏమిటి సార్ అంటే గేమ్ వైడ్ ఓపెన్. సో టోటల్గా ఎంతమంది అథ్లెటిక్స్ పాల్గొన్నారు సార్ అంటే దీంట్లో 10,500 మెంబర్స్. సో మరి ఈవెంట్స్ ఎన్ని సార్ అంటే 329 ఈవెంట్స్, గేమ్స్ స్పోర్ట్స్ ఎన్ని సార్ అంటే 32 టైప్స్ అనమాట. మరి ఓపెనింగ్ డేటు, సో మరి స్టార్ట్ అయింది ఎప్పుడు సార్ అంటే 26th July 2024, close అయింది ఎప్పుడు సార్ అంటే 11th August 2024 అనమాట. ఓకేనా? మరలా ఇక్కడ మనం ప్యారిస్ ఒలింపిక్స్, అదేవిధంగా ఒలింపిక్ దీన్ని జ్యోతి అంటారనమాట. ఓకేనా? సో అదేవిధంగా ఒలింపిక్ రింగ్స్, ఈ కలర్స్ అన్నిటికీ కూడా ఒక్కొక్క కాంటినెంట్ని చూపిస్తాయి, ఒక్కొక్క ఖండాన్ని ఒక్కొక్క కలర్ చూపిస్తుంది. ఇవన్నీ గురించి మాట్లాడదాం ముందు ముందు. ప్యారిస్ ఒలింపిక్స్ గురించి మీకు ఒక వీడియో చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియోలో మీకు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ I mean next slide చూద్దాం. చూడండి, మరి ప్యారిస్ ఒలింపిక్స్కి మస్కట్ ఏమిటి సార్? ప్యారిస్ 2024 ఒలింపిక్స్లో మస్కట్ ఏంటి సార్ అంటే చూడండి ఈ ఫిగర్స్ కానీ మీరు అబ్జర్వ్ చేస్తే ఇవి ఏంటి సార్ అంటే క్యాప్స్. చూడండి, ప్యారిగియన్ క్యాప్స్ అనమాట ఇవి. ఓకేనా? ప్యారిగీస్ అని చెప్పేసి కూడా మనం పిలుస్తాం, ఒలింపిక్ ప్యారిగి లేదా ప్యారిగియన్ క్యాప్ అనమాట. ఓకేనా? సో చూడండి, ఈ రెండు కూడా క్యాప్స్ రెండు కూడా ఒక ఫ్లాగ్ని పట్టుకొని మనకి కనిపిస్తూ ఉన్నాయి. మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఒకసారి ఇక్కడ మీరు. So this is the mascot. Mascot అంటే మనకి ఏదో ఒక చిహ్నాన్ని చిహ్నము అంటాం అనమాట. మనం సింబల్స్ని మనం వీటికి మస్కట్గా యూజ్ చేస్తాం అనమాట. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. సో మరి చూడండి, ఒలింపిక్ గేమ్స్ 2024లో official medal standing for the Paris 2024 Olympics. ఓకేనా? సో మరి ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ 3 ర్యాంక్స్ ఏ కంట్రీస్ ఉన్నాయి? సో మరి ఫస్ట్ 3 ర్యాంక్స్లో ఉన్నటువంటి కంట్రీస్ ఎవరు? మరి ఏ కంట్రీకి ఎన్ని గోల్డ్ మెడల్స్ వచ్చాయి, ఎన్ని సిల్వర్ మెడల్స్ వచ్చాయి, ఎన్ని బ్రాంజ్ మెడల్స్ వచ్చాయి, టోటల్గా ఎన్ని వచ్చాయి సార్ అంటే ఫస్ట్గా యుఎస్ఏ అంటే United States of America. So వీళ్ళకి 40 gold medals, 44 silver and 42 bronze. చూడండి, అన్ని 40లో వచ్చాయి. టోటల్గా 126 మెడల్స్ అనేవి యుఎస్ఏకి రావడం జరిగింది. అలానే నెక్స్ట్ చైనా. మనం చైనా కానీ అబ్జర్వ్ చేస్తే చైనా సెకండ్ ప్లేస్లో ఉందన్నమాట ఈ ప్యారిస్ ఒలింపిక్స్లో. సో ఎన్ని మెడల్స్ వచ్చేసారంటే gold 40, silver 27, bronze 24. So 91 మెడల్స్తో టోటల్గా 91 మెడల్స్తో చైనా అనేది సెకండ్ ప్లేస్లో ఉంది.
మరి జపాన్ అనేది థర్డ్ ప్లేస్లో ఉంది. సో దీనికి వచ్చినటువంటి గోల్డ్ మెడల్స్, గోల్డ్ మెడల్ అంటే ఫస్ట్ ప్రైజ్ అమ్మా, సిల్వర్ అంటే సెకండ్ ప్రైజ్, బ్రాంజ్ అంటే థర్డ్ ప్రైజ్ అనమాట. సో అంటే వీళ్ళు ఫస్ట్ ప్రైజెస్లో 20 మెడల్స్ గెలుచుకున్నారు. అదేవిధంగా సిల్వర్ మెడల్స్ ఏమో 12, బ్రాంజ్ ఏమో 13. టోటల్గా వీళ్ళకి 45 మెడల్స్ అనేవి రావడం జరిగిందనమాట. చూడండి, ఫస్ట్ ప్లేస్లో యుఎస్ఏ, సెకండ్ ప్లేస్లో చైనా, థర్డ్ ప్లేస్లో జపాను. మరి మన ఇండియా పరిస్థితి ఏంటి సార్? చూడండి, మన ఇండియా గురించి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. So India at Paris Olympics 2024. మన ఇండియాకి వచ్చినటువంటి ర్యాంకు 71st rank, 71వ ర్యాంక్ అనమాట. సో టోటల్ మెడల్స్ ఎన్ని సార్ అంటే 6 మెడల్స్ మనం విన్ అయ్యాం. చూడండి, మనకంటే చిన్న కంట్రీస్ ఎవరు, అమెరికా కానీ జపాన్ కానీ. అంటే జపాన్ అయితే చిన్న కంట్రీలు అండి, అమెరికా అనేది మనకంటే ఏరియాలో పెద్దదే కానీ జనాభా అంటే పాపులేషన్లో చిన్న కంట్రీ. జపాన్ అనేది జనరల్గా చూసుకుంటే మనకంటే చాలా చిన్న కంట్రీ, ఒక స్టేట్ అంతా కూడా ఉండదు. అయినా సరే మనకి మెడల్స్ అనేవి జపాన్ అనేది థర్డ్ ప్లేస్లో వచ్చింది, యుఎస్ఏ అనేది ఫస్ట్ ప్లేస్లో ఉంది. మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో అక్కడ అంతా ప్రిఫరెన్స్ అనేది ఇస్తారనమాట, అన్నిటికీ కూడా ఈక్వల్ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు. ఓకేనా? సో మరి ఇక్కడ చూసుకుంటే మన ఇండియాకి ఎన్నో ర్యాంక్లో ఉన్నాం సార్? 71stలో ఉన్నాం. ఎన్ని మెడల్స్ వచ్చాయి సార్? 6 మెడల్స్ వచ్చాయి. అందులో గోల్డ్ ఏమైనా వచ్చాయి సార్ అంటే ఈసారి గోల్డ్ మెడల్ ఒక్కటి కూడా రాలేదు. ఓకేనా? లాస్ట్ టైం అయితే నీరజ్ చోప్రాకి ఒక మెడల్ వచ్చింది, కానీ ఈసారి ఒక్క మెడల్ కూడా మనకి రాలేదన్నమాట. మరి సిల్వర్ మెడల్స్ ఏమైనా వచ్చేసారంటే ఒక మెడల్ వచ్చింది, అంటే సెకండ్ ప్లేస్లో వచ్చింది ఒకటే. బ్రాంజ్ చూసుకుంటే 5 మెడల్స్ రావడం అనేది జరిగిందనమాట. ఓకేనా? సో బ్రాంజ్ అనేది మనకి 5 మెడల్స్ రావడం జరిగింది. చూడండి, మరొకసారి ఇండియా గురించి మాట్లాడదాం ఈ పారిస్ ఒలింపిక్స్లో. సో మనం చూసుకుంటే ర్యాంక్ ఏమో 71st rank వచ్చింది, అంటే మనది 71st ప్లేస్లో ఉన్నాం అనమాట. నియర్లీ 200 కంట్రీస్ పార్టిసిపేట్ చేస్తే మనం 71stలో ఉన్నాం. టోటల్ మెడల్స్ ఏమో 6 మెడల్స్, గోల్డ్ ఏమో 0, సిల్వర్ 1, బ్రాంజ్ 5. ఇక్కడ మెడల్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది, ఎలా ఉంటున్నాయని చూపించడం కోసం. జస్ట్ ఒకసారి మీరు ఇదంతా కూడా అబ్జర్వ్ చేసుకోండి. ఓకేనా? సో బ్లూ రిబ్బన్ ఇచ్చాడంటే అది సమ్మర్ ఒలింపిక్స్ అని. ఓకేనా? రెడ్ రిబ్బన్ ఇచ్చాడంటే పారా ఒలింపిక్స్. పారా ఒలింపిక్స్ అంటే ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉంటారో వాళ్ళ కోసం మనకి ఈ పారా ఒలింపిక్స్ అనేవి జరుపుతూ ఉంటారనమాట. చూడండి, ఇక్కడ వీటి యొక్క డయామీటర్ కూడా ఇచ్చాడమ్మా. డయామీటర్ అంటే తెలుసు కదా, ఇది ఎంత ప్లేస్ని, ఇదిగోండి, ఇది దీన్ని డయామీటర్ అంటాం, ఈ లెంత్ని. సో దీని డయామీటర్ ఏమో 85 మిల్లీమీటర్స్, థిక్నెస్ ఏమో 9.2 మిల్లీమీటర్స్. మరి వెయిట్ ఎలా ఉంటుంది సార్ అంటే గోల్డ్ మెడల్ ఏమో 529 గ్రామ్స్ ఉంటుంది, సిల్వర్ 525 గ్రామ్స్ ఉంటుంది, బ్రాంజ్ మెడల్ 455 గ్రామ్స్ ఉంటుంది. ఇందులో ఏం చేశారంటే ఐఫిల్ టవర్లో వాడేటువంటి కొద్ది ఐరన్ కూడా మనకు ఒక 18 గ్రామ్స్ అనేది జాయిన్ చేశారనమాట ఈ మెడల్స్లో. ఓకేనా? సో ఒకసారి చూసుకుందాం నెక్స్ట్ స్లైడ్ ఏంటో.
ఎస్, మరి ఓపెనింగ్ సెరమోనీ అంటే మనకి ఎప్పుడైనా సరే ఏదైనా గేమ్స్ స్టార్ట్ చేసేటప్పుడు ఒక ప్లేస్లో స్టార్ట్ చేస్తారన్నమాట. ఎప్పుడు కూడా ఒక స్టేడియంలో స్టార్ట్ చేస్తారు జనరల్గా. కానీ ఫస్ట్ టైం చూడండి, for the first time in Olympic history the opening ceremony will take place outside a traditional stadium. అంటే ఎప్పుడూ కూడా మనకి స్టేడియంలో జరిగేటువంటి ఓపెనింగ్ సెరమనీ అనేది ఈసారి స్టేడియంకి బయట జరిగింది. ఎక్కడ సార్ అంటే opting for an open air parade. ఓకేనా, ఓపెన్ ఎయిర్ అంటే పూర్తి స్థాయిలో స్టేడియంలో కాకుండా బయట అనమాట. దాన్ని మనం ఓపెన్ ఎయిర్ ప్యారడే అంటారు అనమాట. Along a 6 kilometre stretch of the river Seine. ఓకేనా, రివర్ సేన్ ప్రక్కన 6 కిలోమీటర్స్ లెంత్లో ఈ ఓపెనింగ్ సెరమనీ అనేది జరిగింది అనమాట. చూడొచ్చు మీరు అక్కడ రివర్ సేన్ చూపిస్తా ఉన్నాము. ఓకేనా, అక్కడ ఓపెనింగ్ సెరమనీ ఎలా జరిగిందో కూడా మనకి ఇక్కడ ఇచ్చాడనమాట. ఓకేనా, సో మరి చూద్దామా ఎక్కడ జరిగింది సార్? రివర్ సేన్లో జరిగింది. ఒలింపిక్ హిస్టరీలోనే ఫస్ట్ టైం బయట సైడ్ అంటే బయట వైపు, అంటే స్టేడియంలో కాకుండా స్టేడియంకి బయట జరిగింది అనమాట ఫస్ట్ ఓపెనింగ్ సెరమనీ. ఓకేనా, మరి ఈ ఓపెనింగ్ సెరమనీలో ఇండియన్ ఫ్లాగ్స్ ఎవరు పట్టుకున్నారు సార్? చూడండి, Indians flag bearers during opening ceremony at the Paris 2024 Olympics. So మీరు ఇక్కడ ఫిగర్స్ కూడా నేను మీకు ఇచ్చాను. మన ఇండియా తరపున ఎవరు ఫ్లాగ్స్ అనేవి ఓపెనింగ్ సెరమనీలో పట్టుకున్నారు. మనం ఏ కంట్రీకి ఆ కంట్రీ వాళ్ళు ఫ్లాగ్స్ పట్టుకొని నిల్చొని ఉంటారనమాట. చూడండి ఇక్కడ ఎవరు సార్ అంటే పివి సింధు బ్యాడ్మింటన్, అదేవిధంగా శరత్ కమల్ టేబుల్ టెన్నిస్. వీళ్ళిద్దరూ కూడాను అంటే పివి సింధు, తిను పివి సింధు, అదేవిధంగా ఈయన శరత్ కమల్ అనమాట. వీళ్ళిద్దరూ కూడాను are said to be the flag bearers for India during the nations parade at the Paris Olympics. వీళ్ళిద్దరూ కూడాను ఓపెనింగ్ సెరమనీలో మన ఫ్లాగ్స్ పట్టుకున్నారనమాట. సో అది కూడా ఒక హానరబుల్గా ఫీల్ అవుతూ ఉంటారు. మరి ఎండింగ్ సెరమనీ అంటే క్లోజింగ్ సెరమనీలో ఎవరు ఫ్లాగ్స్ పట్టుకున్నారు సార్ అని చెప్పేసి మనం చూసుకుంటే ఇదిగోండి ఇద్దరు 2 మెంబర్స్ ఇచ్చారనమాట మనకి ఇక్కడ. ఈయనేమో మనకి మన ఇండియా తరపున హాకీ గోల్ కీపర్ ఈయన, సో తినేమో షూటర్ అనమాట. ఓకేనా, the Indian Olympic Association IOA అంటారు దీన్ని. IOA అంటే Indian Olympic Association is delighted to the announce the nomination of hockey goalkeeper PR Sreejesh. ఓకేనా, PR Sreejesh as the joint flag bearer with the pistol shooter Manu Bhaker at the closing ceremony of the Paris 2024 Olympic Games, the IOA said in a statement. చూడండి, ఫస్ట్ అంటే ఓపెనింగ్ అయ్యేటప్పుడు ఎవరు ఫ్లాగ్ హోస్ట్ చేశారు, I mean flag బేరర్స్గా ఉన్నారు పివి సింధు, శరత్ కమల్. మరి క్లోజింగ్ అప్పుడు ఎవరు ఉన్నారు సార్ అంటే పిఆర్ శ్రీజేష్, మను బాకర్. ఓకేనా, సో ఇవి మనం ఈ రోజు నేర్చుకున్నటువంటి మొత్తం ఇన్ఫర్మేషన్, ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. సో మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. Thank you, thanks for watching. So మరి ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఆన్లైన్ క్లాసెస్ కోసం మన యాప్ నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరంని డౌన్లోడ్ చేసుకోగలరు. Thank you, thanks for watching.